ఎప్పుడు చూసినా ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది నన్ను.
నిన్న
అంటే అదే గిచ్చుడు నువ్వు.
సర్ప్రైజ్ అమ్మ, కొంచెం సర్ప్రైజ్ గా ఫీల్ గా.
అంటే ఎప్పుడు వస్తున్నావు కదా, ఏం
అందరూ అటు చూస్తలేరు, ఇటు చూస్తలేరు పైన.
Happy birthday to you.
One. Super రా బాబు, సూపర్ రా.
కానీ చేతులు ఫ్రెషా? నీ చేతులు ఫ్రెషా?
ఇప్పుడే గేమ్ ఆడేసి వచ్చిన.
గేమ్ ఏడా?
జస్ట్ కేక్ ఇట్లా రుద్దినా. వీళ్ళు కేక్ తినకుండా ఇట్లా.
నాకు
ఇంకో వర్షన్.
నాకు
ఇంకో వర్షన్.
మొత్తం జారుతుంది.
జారుతురు వీళ్ళందరూ.
సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే Babbu వాళాత అక్క తేజు అవుతుంది కదా, వాళ్ళ అక్క Birthday అనమాట. సో మేమైతే కేక్ కట్ చేయడానికి అయితే వాళ్ళ ఇంటికి అయితే పోతున్నాం అనమాట. సో అక్కడ పోయినాకైతే చూపిస్తాం ఎట్లా సెలబ్రేషన్ చేసినాము. సో మేమైతే బేకరీకి అయితే వచ్చేసినాం కేక్ తీసుకోవడానికి. కానీ వాళ్ళకు కూడా తెలియదు మేము వస్తున్నామని చెప్పి సర్ప్రైజ్ అయితే ఇద్దాం అనుకుంటున్నాం అనమాట.
ఎప్పుడు చూసినా ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది నన్ను.
నిన్న
అంటే అదే గిచ్చుడు నువ్వు.
సరే, ఏం కేక్ తీసుకుంటాం?
చెప్పేసిన.
ఇదేనా కేక్?
పైనాపిల్ నాకు తినబుద్ధి కాదు. సో మనమైతే కేక్ తీసుకొని ఇప్పుడు వాళ్ళ ఇంటికి పోదాం, సర్ప్రైజ్ ఇద్దాం అనమాట. ఇంకా చెప్పలేమన్నమాట మేము వాళ్ళ ఇంటికి వస్తున్నామని కూడా. ఈవెన్ Babbu కూడా చెప్పలేకపోతున్నామని మేమే ఇంట్రడక్షన్ ఇచ్చుకొని స్టార్ట్ అయిపోయినాం అనమాట. మేమే.
Babbu ఇడికి వచ్చిందనుకో కేక్ కొని అన్ని తినేస్తూనే ఉంటాడు.
అవును, అందుకే చెప్పలేదు.
కేక్ తీసుకొని వచ్చిన హారిక దీది మొత్తం డల్ ఉంది ఈరోజు. కొంచెం హారిక దీది డల్ ఉంటే ఎట్లనో ఉంటుంది మాకు. మనసంతా
నిన్న వానలో నడిపించినావు కదా.
నడిపించినా అంటే ఇల్లే పోదాం పోదామని తీసుకెళ్ళారు. అప్ప టైం పాస్కి వచ్చింది హారిక, వచ్చి వాళ్ళతో గోరింటాకు పెట్టుకుంటుంది. టైం పాస్కి వచ్చేది చూడు రమేష్.
Teju happy birthday.
Surprise చేయలే మరి, అంత సైలెంట్ ఉన్నావు.
సర్ప్రైజ్ అమ్మ, కొంచెం సర్ప్రైజ్ గా ఫీల్ గా.
అంటే ఎప్పుడు వస్తున్నావు కదా, ఏం
అందరూ అటు చూస్తలేరు, ఇటు చూస్తలేరు పైన.
ఫోన్లో ఒకళ్ళ డీపీ ఉంది,
ఫోన్లో ఒకళ్ళ డిపి ఉంటుంది, వాల్ పేపర్ ఒకళ్ళ డిపి ఉంటుంది, ఇంట్లో ఒకళ్ళు ఉంటుంది, అన్ని ఇన్ని ఉంటాయి అంది. కానీ సో దా కేక్ అయితే కట్ చేద్దాం. తేజు అయితే రెడీ అయిపోయింది అనమాట.
రెడీ అయిపోయింది.
కేక్ అయితే కట్ చేద్దాం అనమాట.
ఆమె బర్త్డేకి వచ్చి మనం చాక్లెట్లు గుంజుకున్నాడు ఏంది?
నేను ఆమెకి తినిపించిన.
రెడీ, నాకు కొంచెం నాకు తినిపా.
అరే ఏంది ఏంది మీ బర్త్డే నా ఇది ఏంది ఇది?
తినిపిస్తా అంటుంటే
ఆమె గర్ల్ బాయ్, నువ్వు గర్ల్ అని చెప్పు.
చూసినా?
అబ్బా మీ జోకులకి నవ్వలేక చచ్చిపోతున్నా.
చలో మనమైతే కేక్ అయితే కట్ చేద్దాం. ఒక మళ్ళీ సిగ్గుపడుతుందా మళ్ళీ? Happy birthday to you.
One. మొత్తం కేక్ తీసి పెట్టు. అరే రారా.
Happy birthday to you.
వచ్చిండు.
Birthday to you.
తినరా బే కేక్.
సో ఈరోజు అయితే మా అక్క Birthday అనమాట. వీళ్ళు దొంగలు ఎట్లా అంటే నా బర్త్డే కూడా వీడియో తీయలే వీళ్ళు, మా అక్క బర్త్డేకి తీస్తారు. ఇన్ని అలా అయిపోయింది వీళ్ళు దొంగతనం అనమాట.
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
ఇన్ బర్త్డే అయితే తీయలేం రా, మీ సోనం వచ్చింది తీయలే.
ఇయ్యలే.
తీసినామా రా?
ఆడ గల్లీ ఆడు మర్చిపోయినా రోజు అసలు.
మర్చిపోయినా.
సోనం మైండ్లో ఉన్నాడు, సోనం లోకంలో ఉన్నాడు. సూపరా బాబు, సూపరా.
కానీ నీ చేతులు ఫ్రెషా? నీ చేతులు ఫ్రెషా?
ఇప్పుడే గేమ్ ఆడేసి వచ్చినాడు.
గేమ్ ఏడా?
250 కేక్ పెడితే వీళ్ళు ఇంట్లో బిర్యానీ తినొచ్చు అని చెప్పి వీళ్ళు వచ్చిరన్నమాట.
అంత సీన్ లేదు. అయినా ఇంట్రడక్షన్ ఏం చెప్పింది?
మీరేడా కానీ ఆడికైతే గదగా వచ్చింది. అయిపోయి.
అంకు.
నేనేమన్నా జస్ట్ కేక్ ఇట్లా రుద్దినా.
బాబు బాబు బాబు.
రే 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 ఏంట్రా ఇది?
అట్లాంటి అప్పుడప్పుడు అనుకోకుండా అవుతుండే. టెన్షన్ తీసుకోకాడిగా. నీ దండం పెడతా.
ఆమె పాపం ఇప్పటికే జ్వరం వచ్చింది.
ముక్కులో అంతా పోయింది. మాట
అని పిలువు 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 అను పిలిచింది. సరే రైట్ వచ్చేసి రారా బే, వస్తే ఏం కాదు.
రారా.
దాచుకుండు కొట్టుకుపోయినట్టు ఇదేది.
అరే రారా బయటికి.
భయపడిచ్చిండు.
అరే, పోతున్నాం రా బే మేము.
అరే రారా బే, ఆమె కడుక్కుంటుంది.
పెట్టు కేక్ పెట్టు.
అంత సీన్ పెడతా. ఆమె
బాత్రూంలోకి వెళ్ళిపోయింది.
బాత్రూంలోకి పోయిందిరా. అదిగో.
బాత్రూంలో పోతే లైట్ వేసి ఉంటది.
ఏ లే లే సీరియస్ గా.
అరే రారా బే Babbu, నువ్వు ఒకడు.
నాకు రుద్దే, నాకు కనుక రుద్దాలా? అరే బడలి
అరే లోపల ఉందిరా. అరే రారా జల్దీ. 2 మినిట్స్ మాట్లాడు, రారా బయటికి రా.
ఒక్కొక్క అన్ని కొడుతుంది సామాన్లు ఇంట్లో, అటుకి ఇటుకి ఇటు.
రారా.
ఒక పెద్ద సిఐడి ఆఫీసర్ కేకు చూసి, కేకు ముక్కను చూసి
పెట్టరు పెట్టరు.
నేను తిన్నా.
నన్ను చేయకు.
దండం పెడతా, మా చుట్టూ ఖరాబ్ అవుతుంది.
అరే సిఐడి వాసన పడేసాను ఇంకా.
హారిక ఒకసారి పిలుస్తున్నారు.
రివీల్ చేసి నేను
చేసిండాడు కానీ అదే.
కథం.
పో.
జరుబాయ్ జరుబాయ్.
నువ్వు హారిక.
సరే, నువ్వు పట్టుకో.
ఆ, పో. నువ్వు అటు హారిక, నువ్వు.
నువ్వు మగవాడిని అయితే పట్టుకో.
అయ్యా
నువ్వు
అయ్యా, మెల్ల మెల్ల మెల్ల.
చెప్తున్నా చూడు.
వీళ్ళు కేక్ తినకుండా.
నీకు వేరు.
జరుబాయ్. ఏ నాకు కోసం చూడు.
అయ్యా చిప్ప మొత్తం పెట్టినా.
నన్ను
బాయ్ బాయ్, మెల్ల మెల్ల.
ఆ మొహం చూడండి, చేపల మార్కెట్లో వీపు దమ్ముకున్నాడు మొహం.
పోయిరా, పోయిరా. అప్పటి నుంచి కథలు పడుతుందిరా, వేయిరా. అరే Babbu వేయిరా, అరే కథలు పడుతుందిరా.
రే దూరా, అరే కొత్త మాలే సాబ్ కొంచెం మీరా.
బాగుంటా.
మీరే
నువ్వు తింటావు.
నాకు
ఇంకో వర్షన్.
అయ్యా.
ఇంకో వర్షన్.
అయ్యా, ఏ దేవుడు దేవుడు ఉన్నాడు, బయటకు బయటకు.
అరే కొంచెం మొత్తం ఏం చేయరా మళ్ళీ.
అయ్యా అయ్యా అయ్యా.
పట్ట షేక్ షాట్.
బయటికి వస్తే నీట్గా కొంచెం కొంచెం ఎట్లా చేసిండు పాపం, వాళ్ళ ముఖం చూడు, వాళ్ళే క్లీన్ చేయాలని కన్నంత ఎర్రగా.
పడది.
అయిపోయింది. రెండు తెస్తా.
అది వద్దురా, డ్రెస్ నా గలీజ్ తింటి వాళ్ళ Babbu.
డ్రెస్ చేసుకుంటావా?
నాకు స్టాచ్యూ.
ఏడేసిన చూడు కేక్.
వద్దు బాయ్.
అరే బబ్బుగా అంటే మళ్ళీ ఒకరు రా, మమ్మీ తిడుతుంది.
మమ్మీ చంపేస్తుంది, తిట్టు.
నేనే.
పాప మమ్మీ బర్త్డే కూడా.
ఎవరు birthday, ఎవరు ఎంజాయ్ చేస్తారు, ఎవరు ఆమె గుయ్యరా?
అయ్యా.
ఆమె గుయ్యరా, ఆమె గుయ్యరా, ఆమె గుయ్యరా. ఇంటి వలిగిపోతుందా నాయన?
అరే అరే అరే, వద్దురా, వద్దురా.
అరే.
వద్దు, వద్దు, చెప్పేయ్, అరే, ఆగు, వద్దు, ఆగు.
చెవు ఊసిపోయిందంట, చెవు ఊసిపోయిందంట. అరే, స్టాచ్యూ చెవురా ఆమెది. అరే అరే.
మొత్తం జారుతుంది.
జారుతున్నారు వీళ్ళందరూ.
అరే అరే అమ్మ నమ్మ కట్టప్ప వేరే డైలాగ్.
కేక్ అంటే తిను. అయ్యా. తొక్కింది.
తొక్కినాడు అప్పటి నుంచి.
ఎట్లుంది కేక్? మన కొడితే ఆడోలే.
ఖుషి వచ్చింది అనుకో బయటికి.
హర్ష మంచిగా హర్ష మంచిగా.
కొడతారు. ఏ వేసారు వేసారు, అటాక్ అటాక్.
బాబు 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 బోడు పడవాడు.
ఏ బాబు అరే అటాక్ రా, ఏం కాదురా, అరే ఏం కాదురా, బోర్డు ఉప్పలు కాకపోతే ఉప్పలు, ఏం కాదురా, వేసేరా.
ఏ బాబు గుంజి మధ్యలో. అయ్యా
అరే ఈ బోర్డు ఉప్పలు కాకపోతే
వెనకాల వెనకాల వెనకాల.
అరే వేసారా బాబు.
ప్లీజ్ బాబు నీ కాలు మొక్కుతారు వద్దురా.
మొక్కమని ఫస్ట్, కాలు మొక్కమని ఫస్ట్.
జారుతుంది.
అది కడి, అది మొత్తం
నేను కూడా రాస్తా.
మీరు తర్వాత రాసుకోరు, పక్కవే తర్వాత రాసుకోరు.
హర్ష ప్లీజ్ హర్ష
అయ్యా ఏమైందిరా తుడు?
ప్లీజ్ ప్లీజ్
ఎడిగిరా ఎడిగిరా బాబు ప్లీజ్ కాదు.
హర్ష భయపడుతుండు.
నువ్వు చేయి పెడితే తలమే పెట్ట.
నువ్వు తల మీద పెడితే చంపేస్తా.
అమ్మేసావా? ఏం చీరలో మార్కెట్
అచ్చా.
అరే అరే ప్లీజ్ రా.
చూసుకోండి ఫ్రెండ్స్, వీళ్ళు బర్త్డే ఏమంటే హోలీ చేస్తారు.
నన్ను కాదు, జరుగు.
సరే
ఇల్లు మొత్తం చీయకు బాబు.
నాకు ఒక్కటి ఓ చూడు ఎట్లా చేసి
నీకు ఒకటే ఏం కోరిక ఉంది చెప్పు.
మనోడు ఒక్కడే బతికిపోయిండు
ఎందుకు బతికినా అంటే తెలుసు కదా, బతుకు జట్కా బండిలో కూడా పోయిలే.
చూడు. దాంట్లో
నెక్స్ట్ నువ్వు ఇగో
చెప్పినా
అర్థమైపోతుంది అందరికీ.
ఎట్లా అయిపోయినా చూడు నా బతుకు. బర్త్డే నాదా?
ముఖం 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 చెప్పి.
ప్లీజ్ చూడు అక్కడ చూడు, వాళ్ళని చూడు, వాళ్ళని చూడు, వాళ్ళని ఈయన చూడు, ఈయన వల్ల అయింది.
ఏ ఫస్ట్ Babbu స్టార్ట్ చేసి చెప్తున్నా.
మేము మొత్తం మొత్తుకుంటుంది.